హాయ్ హలో అందరికీ. ఈరోజు అయితే ఒక చిన్న హార్వెస్టింగ్ ఉందండి. హార్వెస్టింగ్ అయితే చేసేసుకుందామా? Please welcome to GRS village vlogs. చూశారు కదా, ఫస్ట్ అయితే నేను విరజాజి మొగ్గలు కోసుకుంటున్నాను. విరజాజి మొగ్గలు అండి చాలా ఉన్నాయి. ఇవి మొగ్గలు ఒక బౌల్ వేసిన దేంట్లో వేసినని మొగ్గలు అస్సలు ఉన్నాయి అనిపించవండి. కట్టామంటే దండ మాత్రం చాలా పెద్దదవుతుంది. నేను ఏం చేస్తున్నానంటే 4-5 డేస్ అలా కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత నేను కట్టుకుంటున్నానండి. పిల్లలు కూడా ఇంటికి వస్తున్నారు కదా సండే సండే, సో అప్పుడు సండే సండే అయితే అందరం పెట్టుకుంటున్నాము. ఈసారి అయితే శ్రావణ మాసం వచ్చేసింది కదా రేపు నుంచి. సో అందుకని ఇంకా ఫ్రైడేకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే ఫ్రైడేకి యూజ్ అవుతాయని చెప్పేసి నేనైతే స్టోర్ చేసుకుంటున్నానండి. అసలు విరజాజి మొగ్గలు అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇప్పుడు సైజు కూడా పెద్దగా ఉన్నాయండి మావి, లేదంటే చాలా చిన్న మొగ్గలు ఉండేది, చిన్నగా ఉండేది మొగ్గ. ఇప్పుడైతే సైజు పెరిగింది, అన్నీ కూడా చాలా బాగున్నాయి. చూడండి అస్సలు ఎన్ని వస్తున్నాయంటే అది లెక్కలేదండి, అన్ని ఉన్నాయి అన్నమాట విరజాజి మొగ్గలు. అంటే దీంట్లో కొంచెంగానే కనిపిస్తున్నాయి కానీ చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా మా సన్నీ, నేను చేసేది ఒకటంటే అది చేసేది ఒకటి అన్నట్టుగాని. చూడండి ఇటుకలు 3 ఇటుకలు పెట్టేసి ఇవి నేను కుక్ చేయడానికి మూకులు తీసుకున్నాను కదండి, మట్టి ముకులు. సో అది తీసుకుని దాంట్లో ఉప్మా చేసేస్తానని చెప్పేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేసి తెల్లనొక్కి వేసేసి అన్ని రకాల ఆవాలు జీలకర్ర పప్పులు అన్నీ తీసుకుంది, నన్ను అడిగే తీసుకుంది. కాకపోతే రియల్గా వండుతుంది అయితే అనుకోలేదు నేను. ఫైనల్గా అయితే ఎలాగో ఒకలాగా వండేస్తుంది చూడండి. పొగొచ్చేస్తుంది. ఆ పొగ వచ్చేసినా కానీ ఎక్స్ప్రెషన్స్ ఇలా అలా మార్చుకుంటూ ఫైనల్గా అయితే ఎలాగైతేనో ఉప్మా అయితే ఈరోజు మా సన్నీ రెడీ చేసేసింది. చూడండి అసలు ఎంత పొగొచ్చేస్తుందో కదా, అంత పొగొచ్చినా కానీ అస్సలు లెక్కలేదన్నమాట. ఆరిపోయినప్పుడల్లా ఊదుకుంటూ ఊదుకుంటూ చేసేసింది. ఫస్ట్ స్టార్టింగ్ అయితే నేను వీడియో తీస్తాను చూడలేదు, తర్వాత చూసింది. చూడండి అసలు ఉడికిపోతుంది మొత్తం. దీంట్లో అయితే నా హ్యాండ్ అయితే లేదండి, మొత్తం అంతా అదే చేసుకుంది. స్టార్టింగ్ అయితే నన్ను చూడలేదు, తర్వాత నన్ను చూసింది. కానీ ఇంకేమీ అనలేదన్నమాట, లేకపోతే తిడుతుంది, అమ్మ నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను అలా ఇలా తిడుతుంది. కానీ నేను వీడియో తీసి ఛానల్లో పెట్టుకుంటాను రా నువ్వు చేసేస్తున్నావు అంటే సరే సరే ఓకే అన్నదనమాట. ఇప్పుడు తీసింది కదా, తీసేసాక మళ్ళీ తర్వాత కొంచెం ఉడకాలి అన్నట్టుగా నేను అన్నానని మళ్ళీ పెట్టేసింది. చెయ్య కాలుతుందండి, అయినా అస్సలే లెక్కలేదు. ఏదన్నా సరే అనుకున్నాక చేసేస్తుంది. చూడండి ఫైనల్గా అయితే ఉప్మా చేసేసింది. అసలు టేస్ట్ కూడా బాగానే ఉందండి. అంటే ఏమీ ఏపలేదు, డైరెక్ట్ వేసేసి, నూనె కూడా వేయలేదండి, అన్నీ డైరెక్ట్ వేసేసి ఉడకబెట్టేసింది అంతే. కానీ బాగుంది, బాగా అనిపించింది. ఈ ఏజ్కి మా సన్నీ ఇలా చేసిందంటే నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది.
చూసారు కదా అంగోండి ఎంత బాగుందో కదా. కొంచెం ఉడకాలని చెప్పానని చెట్టేసింది, అది గట్టిగా అయిపోయింది అనమాట. ఈ రోజు అయితే ఆ ఎంటర్టైన్మెంట్ అలా అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చి బ్రహ్మకమలం అండి. బ్రహ్మకమలం మాకైతే విడిచిందనమాట. ఇదే ఫస్ట్ టైం మా ఇంటికాడ విడవడం, ఇంతకు ముందు అయితే లేదు. బావ అయితే పూజ చేసి ఆ తర్వాత కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. మార్నింగ్ అయితే దేవుడికి ఇచ్చేసామన్నమాట. కాకరకాయలు అండి, కాకరకాయలు కూడా చాలా ఉన్నాయి. అంటే చాలా అంటే దీనికే ఒక 4 ఉన్నాయి, అలాగే ఇంకో పాదుకి 2 ఉన్నాయి, ఇంకొకటి అలాగా కాకరకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. లాస్ట్ టైం వీడియోలో కూడా మీకు చూపించాను కదా కాకరకాయలు కోయడము. ఇవైతే నేను ఎప్పుడు హార్వెస్ట్ చేసినా 4-5 డేస్కి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకా పిందులు కూడా ఉన్నాయండి, అవి నెక్స్ట్ ఇంకోసారి హార్వెస్టింగ్ చేసుకున్నప్పుడు వచ్చేస్తాయి. ఇదొకటి విరజాజ్ కాదండి, దీని పేరు వచ్చి అంత ఐడియా లేదు నాకైతే. సో చూడండి దొండకాయలు కూడా అలాగే ఉన్నాయండి. దొండకాయలు మనం ఎప్పుడు హార్వెస్ట్ చేసుకున్నా దొండకాయలు కూడా అలాగే వచ్చేస్తున్నాయి. చూడండి మీకు లాస్ట్ టైం చూపించాను కదా వైట్ కాకరకాయ అని. సో ఆ వైట్ కాకరకాయ అన్నమాట. ఇది వాటర్ మాకు ఇంటికాడ సరిగ్గా ఉండదండి, ఎందుకంటే నల్ల నీళ్ళు. సో ఆ నల్ల నీళ్ళు అయినా సరే మాకు 4-5 డేస్కి వస్తాయి, అందరికీ వస్తాయి. కొద్దిగా మా ఇంటికి వచ్చేటప్పటికి మాత్రం వాటర్ ప్రాబ్లం అయిపోద్ది, అందుకు వాటర్ సరిపోవడం లేదు, అందుకే కాపు కూడా తక్కువగా ఉంది. సో దొండకాయలు చూడండి అసలు ఇవి ఆకు దొండకాయలు కనిపించేస్తాయి. మనం ఇలాగా ఆకులు ఆకులు ఇలా చూసుకోవాలండి, ఎందుకంటే ఆకు కింద ఉంటే అవి అస్సలు కనిపించవు, చిన్నగానే ఉంటాయి కదా, సో అందుకే కనిపించవు అన్నమాట. ఈ దొండకాయలు అయితే కొద్ది టైం పట్టేస్తాయి. ఇంతకే మర్చిపోయాను కానండి, ఈ హార్వెస్టింగ్ చేస్తూ ఉంటుంటే నాకైతే దోమలు కుడుతున్నాయండి. ఓ మాదిరిగా అయితే కుడతలేదు, ఎందుకంటే ఫుల్గా మొక్కలు ఇంటి చుట్టూ మొక్కలే ఉండటం వల్ల ఆ ఆకుల్లో అది ఉండిపోతున్నాయి కదా, అవన్నీ ఫుల్గా కుట్టేస్తున్నాయి అనమాట. నేను హార్వెస్టింగ్ అయిపోయాక మా హస్బెండ్తో రోజు తిట్టించుకోవడమే, అసలు ఏంటా దోమలు అలా కుట్టేస్తున్నాయి, వడోమస్ అన్నా రాసుకోవచ్చు కదా అంటారు. ఇది ఏంటంటే నాకు ముందు రాసుకోవడం అస్సలు గుర్తుండదంటే, అన్నీ కోసుకొచ్చేసాక అవి కుట్టేసిన ప్లేస్లోని నొప్పిగా మంటగా ఉంటుంది కదా, సో అప్పుడు గుర్తొస్తుంది అనమాట, అయ్యో వడోమస్ రాసుకోమన్నారు కదా అని. ఫైనల్గా అయితే ఎప్పుడు ఉండేదే కదా ఇంకా అలాగని చెప్పేసి ఊరుకుని కోసేస్తున్నాను. చూడండి దొండకాయలు కాకరకాయలు అయితే బాగానే వచ్చేసినాయి. ఇక్కడ దోసకాయ చూడండి, ఈ దోసకాయ కూడా బాగానే ఉందన్నమాట. కాకపోతే ఇంకొంచెం పెద్దదవుతుంది కదా, నెక్స్ట్ టైం చూద్దామని చెప్పేసి నేను వదిలేసాను. చూడండి చాలా బాగుంది కదా దోసకాయ. ఫస్ట్ అలా వైట్గా కనిపిస్తుంది, తర్వాత తర్వాత మన గ్రీన్ దోసకాయ లాగా అయిపోతుంది. బెండకాయలు అయితే ఫుల్గా ఉన్నాయండి. ఈ బెండకాయలు కూడా అంతేనండి, ప్రతిసారి హార్వెస్టింగ్ చేసినప్పుడు వస్తూనే ఉంటున్నాయి. చాలా ఫ్రెష్గా చాలా బాగుంటున్నాయి అన్నమాట. ఈ రోజు అంటే నాకు నేనే వీడియో తీసుకుంటూ నాకు నేనే హార్వెస్టింగ్ చేస్తున్నాను. మా కెమెరా బేటీ మాత్రం లేదు, సో అందుకే నేను హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను అనమాట.
ఇది ములగ చెట్టు చూపించాను కదండి. దీనికి ఎందుకో చిన్నగా వైరస్ రోగం అనేది వచ్చేస్తుంది. మీకు ఎవరికైనా సరే దాని గురించి ఏమైనా తెలిస్తే మాత్రం చిట్కాలు నాకు కామెంట్ చేసి చెప్పండి. అవి ఏంటంటే ములక్కాళ్ళు సగం బాగుంటున్నాయి, సగం ఎండిపోయినట్టు అయిపోతుందండి. సో అదేంటో అనేది మాకు అస్సలు తెలియడం లేదు. దీన్ని చూసారు కదా, ఒక్క కాకరకాయ ఒకటి అయ్యేటప్పటికి ఒకటి వస్తుందండి. ఆ ఒకటి మాత్రం చాలా బాగుంటుంది, చాలా బాగా తయారవుతుంది. ఇంకో చెప్పాను కదా, ఇక్కడ ఉన్నది చూడండి. సో దీన్ని హార్వెస్టింగ్ చేసేసేటప్పటికి అది రెడీ అవుతుంది. నెక్స్ట్ హార్వెస్టింగ్కి అది మనకి కొయ్యడానికి అయితే కరెక్ట్గా ఉంటుంది. సో చూసారు కదా, బెండకాయలు అలాగే ఒక కాకరకాయ ములక్కాయలు కూడా చాలా బాగా వచ్చినాయి. ఫైనల్గా చూడండి విరజాజి మొగ్గలు, అలాగే బెండకాయలు, కింద దొండకాయలు, కాకరకాయలు ఉన్నాయి. సో ఈ పక్క చూస్తే ములక్కాళ్ళు ఉన్నాయి. మీకు చెప్పాను కదా ములక్కాళ్ళు అది కొంచెం కొంచెం డ్యామేజ్ అయిపోయినట్టు అయిపోతున్నాయని. సో ఇలాగే అయిపోతున్నాయి అన్నమాట. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్గా అయితే నా హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Okay, thank you, bye bye guys.